ఫ్రెండ్స్, రోజాకి ఘోర ప్రమాదం, జగన్ భారీ వెన్నుపోటు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాన్ని మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా రోజాకి ఎందుకంత ఘోర ప్రమాదం జరిగిందో పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రముఖ సీనియర్ స్టార్ హీరోయిన్ వైసీపీ మాజీ మంత్రి రోజా ఏం చేసినా ఏం మాట్లాడినా సంచలనమే. రాజకీయ ప్రత్యర్థులపై ఈమె చేసే విమర్శల దాడులు తరచూ ఈమెను వివాదాల్లో నెట్టేస్తున్నాయి. ఇక తాజాగా రోజా చేసిన సంచలన ట్వీట్ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. తన ఎక్స్ ఖాతాలో ఎల్ప అనేది చాలా విచిత్రమైనది, చేస్తే మర్చిపోతారు, చేయకపోతే గుర్తు పెట్టుకుంటారు అంటూ ఒక ట్వీట్ షేర్ చేసింది రోజా. ఇక ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో అసలు రోజా ఈ ట్వీట్లో చేసిన కామెంట్స్ వెనుక ఉద్దేశం ఏంటని అందరూ చర్చించుకుంటున్నారు. దీన్ని బట్టి చూస్తే జగనన్న రోజాకు యాండ్ ఇచ్చాడేమో అని కొందరు కామెంట్లు చేస్తున్నారు. మరి కొంతమంది రోజా ఈ ట్వీట్ వెనుక అర్థం ఏమిటి అన్నది తెలియడం లేదు అంటూ కూడా కామెంట్ చేస్తున్న గమనార్హం. అంతేకాకుండా జగనన్న రోజాకు బాగా వెన్నుపోటు పొడిచారని చెప్పి చాలామంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇది ఇలా ఉండగా నిన్న ఏపీ బడ్జెట్ ప్రతిపాదనలు కేటాయింపులపై కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించిన రోజా అంతలోనే నర్మగర్భమైన వ్యాఖ్యలతో ట్వీట్ చేయడం అటు రాజకీయంగా సంచలనంగా మారింది. ముఖ్యంగా వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రోజాను వదిలించుకోవాలని చూస్తున్నారా లేక మరేదైనా అంశంపై రోజా ఎలా ట్వీట్ చేశారో తెలియక ఇది ఇప్పుడు సంచలనంగా మారింది. మొత్తానికి అయితే రోజా చేసిన ట్వీట్లు అర్థాలకు దారితీస్తుందని చెప్పవచ్చు. ఇక రోజా విషయానికి వస్తే వైసీపీ ప్రభుత్వం అధికారం నుండి తప్పుకోవడంతో మరో నాలుగు ఏళ్ళు ఖాళీగా ఉండలేక మళ్ళీ తన నటన వృత్తిని ప్రారంభించింది రోజా. అందులో భాగంగానే జీ తెలుగు ప్రసారం అవుతున్న ఒక షోకి జడ్జిగా వచ్చేసింది. ఇక ఈ షోకి సంబంధించిన ప్రోమోని కూడా ఇటీవల విడుదల చేసిన విషయం తెలిసిందే. Thank for watching friends.